ఏడాది క్రితం ఎప్పటిలాగే ఆఫీసుకి వెళ్ళడానికి ఎన్జీఎస్లో మెట్రో ఎక్కా. అమీర్పేటలో ఆగింది రైలు. గేట్లు తెరుచుకోగానే వెన్నెల నింపుకున్న ఓ జాబిల్లి ఎంటరైంది. సరాసరి వచ్చి నా పక్కనే కూర్చుంది. తనని చూస్తూ నా కళ్ళు రెప్ప వేయడం మరిచాయి. రైలు వేగం అందుకోగానే ఎక్స్క్యూజ్ మీ అంది తను. అటూ ఇటూ చూశా. పిలుస్తుంది నన్నే. ఏంటండీ అంటూ తన కళ్ళల్లోకి చూశా. అమృతం తాగినట్టుగా ఉన్న ఆ కళ్ళు నా మనసుకి మైకం తెప్పించాయి. నేను నా ఊహాలోకంలో ఉండగానే చేతిలో ఒక లెటర్ పెట్టింది. ఈ అడ్రస్ ఎక్కడో మీకు తెలుసా? ఆ మాటలతో మత్తు వదిలించుకుని లెటర్లోకి తొంగిచూశా. ఈసారి నా కళ్ళు మరింతగా మెరిశాయి. తను మా ఆఫీసులోనే
కొత్తగా చేరుతుంది అలా.
ఆఫీసు బయటే మొదలైన మా పరిచయం కొద్ది రోజుల్లోనే పరుగులు పెట్టింది. రాగానే మా చూపులు
కరచాలనం చేసుకున్నాయి.
నవ్వులు పలకరించుకునేవి. మేము ఊరుకుంటామా? క్యాంటీన్లో మాటలు, వారాంతంలో సినిమాలు, శాలరీ వచ్చిన రోజున షాపింగ్. కలుసుకునే ఏ అవకాశం వదులుకునే వాళ్ళం కాదు. తను పక్కనుంటే గంటలు క్షణాల్లా కరిగిపోయేవి. అప్పటికే తనకి నా మనసులో ఫ్రెండ్గా, గర్ల్ ఫ్రెండ్గా దాటేసి అర్ధాంగి స్థానం ఇచ్చేశా. మరి తను నా గురించి ఏమనుకుంటుందో? ఈ ఊహ రాగానే నాలో ఎక్కడలేని టెన్షన్. నో చెబుతుందేమో అని చాలా భయపడ్డా. ఆలస్యం చేయకుండా నా మనసులో మాట చెప్పి తన మనసులో ఉన్నదేంటో కనుక్కోవాలనుకున్నా. అందుకు తన పుట్టినరోజే సరైనదనుకున్నా. I love you darling అని రాసి ఓ పెద్ద కేకు తన చేతిలో పెట్టా. బాక్సు తెరవగానే భద్రకాళిలా మారింది. ఏంటిది? పిచ్చి పిచ్చిగా ఉందా? అంటూ నిప్పులు కురిపించింది. ఇంకా ఏదో చెప్తుందంటే చెంప చెళ్ళుమనిపించింది. నాతో పాటు అక్కడున్న వాళ్ళంతా షాక్. ఇంత భయంకరంగా స్పందిస్తుందనుకోలేదు. అయినా తను కొట్టినందుకు బాధ లేదు కానీ ఎక్కడ నాతో మాట్లాడడం మానేస్తుందో అని భయం. చివరికి అదే జరిగింది. ఆఫీసులో నేను కనిపిస్తే తల పక్కకు తిప్పుకునేది. క్యాంటీన్లో మాటలు కట్. వీకెండ్స్లో వినోదాల్లేవు. No chatting, no calling. పిచ్చి పట్టినట్టుగా ఉండేది నాకు రోజు. వారాలు, నెలలు ఇదే వరస. ఎన్ని ప్రయత్నాలు చేశానో. క్షమాపణ అడిగితే కనికరించలేదు. బుజ్జగింపులకు దిగి రాలేదు. చివరికి ఆశలు వదిలేసుకుంటున్న దశలో కనికరించింది. ఓ రోజు స్వయంగా నా దగ్గరకొచ్చింది. నిన్నెప్పుడూ ప్రేమికుడి దృష్టితో చూడలేదు. మంచి ఫ్రెండ్గానే భావించా. అలాగే ఉందాం అంది. వెళ్తుండగా అడిగితే చిన్న హగ్ కూడా ఇచ్చింది.
అది చాలదా నా ఆశలు మళ్ళీ చిగురించడానికి? స్నేహితులు ప్రేమికులు కారాదనే నియమం ఎక్కడైనా ఉందా? తనకెందుకలా సినిమా డైలాగులు చెబుతుంది? ఇప్పటికీ నాకు అర్థం
విషయాలవి. ఏదేమైనా కొన్ని నెలల తర్వాత తను నా చెంతకొచ్చింది.
మనం మనసులో గట్టిగా కోరుకుంటే ప్రపంచమంతా ఏకమై మనకి సాయంగా వస్తుందంట. ఎవరో మహానుభావుడు చెబితే విన్నా. మరి నేను తనని మనస్ఫూర్తిగా ప్రేమిస్తే ఎందుకు తిరిగి ప్రేమించదు? ఇప్పుడు అదే నమ్మకంతో ఎదురు చూస్తున్నా. అర్థం చేసుకుంటుందని ఆశిస్తున్నా.
ఈ కథలో చెప్పినట్టుగా స్నేహం ప్రేమగా మారచ్చు. అది వాళ్ళ అభిప్రాయాన్ని బట్టి ఉంటుంది. పక్కనున్న పార్ట్నర్కి ఇష్టమైతే మనం ప్రేమించవచ్చు. కానీ వాళ్ళకి ఇష్టం లేనప్పుడు మనం అర్థం చేసుకొని పక్కకి తొలగిపోవాలి. అదే నిజమైన ప్రేమ అంటే. అలాంటి ప్రేమ మనం కోరుకుందాం. తను ప్రేమించలేదని శాడిస్ట్లా మారి తనపై ఏదైనా అఘాయిత్య ప్రయత్నాలు చేయకూడదు. మనం అర్థం చేసుకొని తనను వదిలేయాలి. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. మరిన్ని కథల కోసం, వీడియోల కోసం. బాయ్.